సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నాడు Tollywood senior hero victory Venkatesh. మరి ఈ ఏడాది సంక్రాంతికి థియేటర్లలోకి వచ్చిన ఈ సినిమా ఎన్నో రికార్డులు అయితే సృష్టించింది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఐశ్వర్య రాజేష్, మీనాక్షి చౌదరి హీరోయిన్లుగా తెరకెక్కిన ఈ సినిమాకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టడంతో సినిమా అయితే బ్లాక్ బస్టర్ అనిపించుకుంది. ఇక దీంతో వెంకటేష్ తన తర్వాత సినిమాను ఎవరితో చేస్తాడా అనేది ఆసక్తిగా మారింది. మరి ఇలాంటి నేపథ్యంలో మాటల మాంత్రికుడు Trivikram తో వెంకటేష్ సినిమా చేస్తాడని వార్తలైతే రాగా, రీసెంట్గా ఈ విషయాన్ని నిర్మాత సూర్యదేవర నాగవంశీ తన ఎక్స్లో కూడా పోస్ట్ చేయడంతో Trivikram తో వెంకటేష్ సినిమా ఉంటుందని అందరికీ క్లారిటీ వచ్చేసింది. ఇక Trivikram నెక్స్ట్ రెండు ప్రాజెక్టులు ఎన్టీఆర్ వెంకటేష్తో లాక్ అయ్యాయని, మిగిలినవన్నీ కూడా పుకార్లు మాత్రమేనని, ఒకవేళ ఇవి కాకుండా Trivikram ఏదైనా సినిమా కన్ఫర్మ్ చేస్తే వాటిని తానే స్వయంగా అనౌన్స్ చేస్తానని నాగవంశీ అయితే చెప్పారు. ఇక వంశీ చెప్పిన దాన్ని బట్టి చూస్తే రామ్ చరణ్ తో Trivikram సినిమా మరియు అల్లు అర్జున్ తో Trivikram సినిమా లేవనైతే క్లారిటీ వచ్చేసింది. ప్రెసెంట్ Trivikram చేతిలో అటు వెంకటేష్ సినిమాతో పాటు ఇటు ఎన్టీఆర్ సినిమా కూడా ఉంది. మరి ఈ రెండు సినిమాల్లో Trivikram ముందుగా వెంకటేష్ తో సినిమాను మొదలుపెట్టి దాని తర్వాత ఎన్టీఆర్ తో సెట్స్ పైకి వెళ్ళనున్నాడని అయితే అర్థమవుతుంది. హరికా హాసిని క్రియేషన్స్ బ్యానర్ ఈ రెండు సినిమాలను నిర్మించుతుండగా వెంకటేష్ సినిమా జూలై లేదా ఆగస్ట్ నుంచి సెట్స్ పైకి వెళ్లే అవకాశాలు అయితే ఉన్నాయి. నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి లాంటి వెంకీ బ్లాక్ బస్టర్ సినిమాలకు రైటర్ గా వర్క్ చేసిన Trivikram ఇప్పుడు వెంకీతో సినిమా చేస్తుండటంతో వీరి కాంబినేషన్ పై అందరికీ మంచి అంచనాలు అయితే ఉన్నాయి.